చూడాల్సినటువంటి అవసరం ఉంది సతీష్.
డెఫినెట్గా రాజు, అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడే F-16 cool చేయడం, జైసల్మేర్లో అదుపులోకి తీసుకోవడం, పైలట్ తీసుకోవడం చూస్తే మొత్తం 5 కూల్ చేస్తారు. సో అంటే తమ నిజంగా మీరు అన్నట్టుగా ఒక సామర్థ్యం లేదు, ఒక బలం లేదు. అయినా ఏంటి అదే అసలు అది ఏం చెప్పాలో కూడా మాటలు కూడా మనకి ఇంకా అందని పరిస్థితిలో ఉంది పాకిస్తాన్. అసలు అది మాట్లాడుకోవాలంటేనే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. అంటే అంత కవ్వింపు చర్యలకు దిగటం, అంత దాడులకు దిగటం, అసలు మన దగ్గర బలం లేకపోయినా సరే బలం ఎంతో తెలుసుకోకుండా, ఎదురు వ్యక్తి బలం ఏంటో అంచనా వేయకుండా ఆ ఎగబట్టం, ఆ కవ్వింపు చర్యలు దిగటం. ఇప్పుడు ఏమో మళ్ళీ అందితే జుట్టు అందకపోతే కాళ్ళకి మీరు అన్నట్టుగా ఇప్పుడు మళ్ళీ మేము చాలా మంది ప్రాణం నష్టపోయి మేము యుద్ధం కోరుకోవట్లేదు అంటే ఇదంతా మళ్ళీ ప్రపంచం ముందు ఒక మొసలి కన్నీరా?
ఖచ్చితంగా, ఎందుకంటే పాకిస్తాన్ అదే కదా మొదటి నుంచి కూడా చేస్తుంది. పాకిస్తాను పెహల్గాం దాడితో మాకు సంబంధం లేదు, పెహల్గాం దాడి మేము చేయలేదు, అది ఉగ్రవాదులే కాదు, అసలు మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి ముందు చెప్పింది. ఆ తర్వాత మా వాళ్ళే చేశారని చెప్పింది. ఆ తర్వాత మాకేం సంబంధం అని చెప్పింది. ఆ తర్వాత పాకిస్తాన్ భారత్ దాడులు చేయకముందు సింధు నది జలాలు ఆపేసినప్పుడు మొసలి కన్నీరు గార్చింది, మాకు అన్యాయం జరిగిపోతుందని చెప్పింది, కాళ్ళు పట్టుకుంటామనింది, విచారణకి మేము సిద్ధమని చెప్పింది, రకరకాలైనటువంటి మాటలు చెప్పింది. కట్ చేస్తే ఏం చేసింది? మళ్ళీ పాకిస్తాన్ కవ్వింపు చర్యలు దిగింది. ఎల్ఓసి వెంట ఆ సీజ్ ఫైర్ వైలేట్ చేస్తూ అక్కడ కాల్పులు కూడా స్టార్ట్ చేసింది. కాల్పుల్లో మన వాళ్ళందరినీ కూడా పొట్టన పెట్టుకునేటువంటి ప్రయత్నం కూడా చేసినటువంటి పరిస్థితి. నిన్న ఉగ్రవాదుల మీద దాడి చేశారు. ఉగ్రవాదుల మీద దాడి చేసినప్పుడు దాన్ని కూడా ఒక విక్టిమ్ కార్డు ప్లే చేసింది. ఏంటి ఆ విక్టిమ్ కార్డు అంటే, పాకిస్తాన్లో ఉన్నటువంటి మహిళలను చంపేశారు, పాకిస్తాన్లో ఉన్నటువంటి పౌరులను చంపేశారు, పాకిస్తాన్లో ఉన్న చిన్నపిల్లలను చంపేశారు అని చెప్పేసి ఒక విక్టిమ్ కార్డుని ప్లే చేసింది. కానీ అక్కడ చచ్చిపోయింది అందరూ కూడా ఎవరు ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఉగ్రవాదులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అనుచరులు, ఉగ్రవాద శిక్షణ పొందుతున్నటువంటి యువకులు, వీళ్ళు చనిపోయారు. నిన్న ఒక బహవల్పూర్ అనేటటువంటి ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రవాదుల అంత్యక్రియలో కూడా పాకిస్తాన్కి సంబంధించిన సైనికులు పాల్గొన్నారు. పాకిస్తాన్ జాతీయ జెండాలు వాళ్ళ మీద కప్పారు, దాంతో ఊరేగించారు. ఆ జాతీయ అంటే ఆ దేశానికి సంబంధించినటువంటి సైనిక సెల్యూట్ చేశారు. ఇవన్నీ చేసి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉగ్రవాదులకు ఇది చేశారు, అంత్యక్రియలు చేశారు. సో ఇదంతా బట్టి చూస్తే ఏమర్థమవుతుందంటే పాకిస్తాన్ ఉగ్రవాద చర్యల్ని పెంచి పోషిస్తుంది. సో ముందు నుంచి కూడా మాకేం సంబంధం లేదని చెప్తూనే ఉగ్రవాద చర్యలను పెంచి పోషిస్తుంది. సరే, ఆ దాడి జరిగింది. జరిగిపోయిన తర్వాత రాత్రి ఏం చేసింది? 15 ప్రాంతాలు అటాక్ చేసింది. భారత్లో ఉన్నటువంటి 15 ప్రాంతాలు అటాక్ చేసింది. ఈ 15 ప్రాంతాల మీద అటాక్ చేసిన సందర్భంలో భారత్ వాటన్నిటి కూడా తిప్పికొట్టినటువంటి పరిస్థితి. చాలా చాలా తెలియకుండా తెలివిగా ఏదో భారత్ని చావు దెబ్బ కొట్టబోతున్నాం అనేటటువంటి ఒక ఉత్సాహంతో ఆనందంతో చేసింది. చేస్తే ఏమైంది? రాత్రి ఒక్కటి కూడా భారత భూభాగాన్ని తాకుండానే పేల్చేసినటువంటి పరిస్థితి అయిపోయింది. ఈ రోజు ఏం చేసింది భారత్? అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ప్రతిదాడిగా మన డ్రోన్లను పంపించింది. ఇవాళ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మన డ్రోన్లు అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ని నివ్వెరపోయేలాగా, భయపెట్టేలాగా, వణికించేలాగా, ఒక రకమైనటువంటి ఆందోళనకు గురి చేసే విధంగా దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి రాడార్ వ్యవస్థని, అలాగే ఒక వైమానిక రక్షణ వ్యవస్థ ఉంటుంది, దాన్ని దాడి చేసి వచ్చేసినటువంటి పరిస్థితి. సో మా మీద మీరు దాడులు చేస్తారని చెప్పేసి మళ్ళీ పనిగట్టుకొని వచ్చేసింది. వచ్చేసి వెంటనే జమ్మూలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని దాదాపు ఒక 50 వరకు కూడా డ్రోన్లు వచ్చేసాయి. డ్రోన్లు వచ్చేసి పైనుంచి హీహాకారాలు గింకారాలు చేస్తూ ఉండడంతో ఒక్కసారిగా అలర్ట్ అయింది భారత్. ఒక్కసారిగా బయట తీసింది, అన్ని డిఫెన్స్ సిస్టమ్స్ని యాక్టివేట్ చేసింది. మన అమ్ముల పొదిలో ఉన్నటువంటి ఏదైతే ఇందాక నేను చెప్పినటువంటి ఆ పాశుపతాస్త్రం అయినటువంటి ఆ S-400 ద్వారా ఆ సిస్టమ్ని యాక్టివేట్ చేయడంతో ఒక్కసారిగా అన్నీ కూడా కూలిపోయినటువంటి పరిస్థితి. సరే అవి కూలిపోయినాయి అనుకుంటే క్షిపణులు కూలిపోయినాయి. క్షిపణులతో పాటు సరే అవి కూడా పోయినాయి అనుకుంటే పాకిస్తాన్ చాలా గొప్పగా చెప్పుకున్న F-16 F-17 సంబంధించినటువంటి 600 700 సంబంధించినటువంటి అవి కూడా యుద్ధ విమానాలు కూడా కూలిపోయినటువంటి పరిస్థితి. సో ఇంత జరిగినటువంటి నేపథ్యంలో ఇక పాకిస్తాన్ ఏం చేస్తుంది? సరే భారత్ కూడా యుద్ధం కూడా ప్రకటించింది అనుకున్నాం. ఇక పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? పాకిస్తాన్ ఆర్థికంగా చితికిపోయింది. పాకిస్తాన్కి పక్కలో బలంలాగా బలూచిస్తాన్ ఉంది. అలాగే పాకిస్తాన్లోనే ఒక ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తుంది. అక్కడ ఉన్నటువంటి సైన్యాధికారి మీద ఆల్రెడీ ప్రజలు విసిగిపోయి ఉన్నారు. అతను వెంటనే అక్కడి నుంచి అభిశంసన చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా కోరుతూ ఉన్నారు. ఇక పంజాబ్కు సంబంధించి అక్కడ వాటర్కి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే పంజాబ్కు సంబంధించి అక్కడ సింధు నదీ జలాలన్నింటినీ కూడా పాకిస్తాన్లోని వేరే ప్రాంతాలకు తీసుకెళ్ళి అక్కడ గ్రీన్ పాకిస్తాన్ పేరుతో ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. దాని మీద అక్కడ ఆందోళన జరిగాయి. సో ఇన్ని సమస్యలు పెట్టుకొని అదేదో అంటాం కదా, అష్టదరిద్రాలన్నీ కూడా నెత్తిన పెట్టుకొని పాకిస్తాన్ మళ్ళీ భారత్ మీద దాడి చేయడానికి రావడం అనేది నిజంగా హాస్యాస్పదమైనటువంటి విషయం. అసలు వాళ్ళకి ఎవరు ఆ సలహాలు ఇస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇందాక నేను చెప్పినట్టు ఇక పాకిస్తాన్ చైనా నమ్ముకొని యుద్ధానికి వస్తుంది. సో చైనా ఇచ్చేటటువంటి ఆయుధాలు ఇక్కడికి వచ్చేసి అది దీపాల ముందు టపాసులు పేలిస్తే ఏ విధంగా అయితే తొస్సిపోతాయో ఇక్కడికి వచ్చేసి ఆ విధంగా పేలకుండా పోతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే పాకిస్తాన్ ఈరోజు కూరలో కరివేపాకులాగా ఆటలో అరటిపండులాగా తయారైంది. ప్రపంచ దేశాలన్నింటి ముందు కూడా పరువు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. సతీష్.
ఎస్, ఖచ్చితంగా. ఎస్ రాజు, ప్రస్తుతం మనకి ఉద్రిక్తతల నివారణకు ప్రయత్నించాలని ఆల్రెడీ భారత్ పాకిస్తాన్కి అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో సూచించారన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు ఆయన ఇప్పటికే భారత విదేశాంగ మంత్రి జయశంకర్ అలాగే పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్తో కూడా ఫోన్లో మాట్లాడారు. అవసరమైతే భారత్ పాకిస్తాన్ మధ్య చర్చలకు మధ్యవర్తిత్వం వహిస్తానని ప్రతిపాదించారు. అయితే ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని రూబియో స్పష్టం చేశారు. మొత్తానికి మిస్సైలు, ఆత్మాహుతి డ్రోన్లతో పాక్ దాడికి యత్నించడంతో ఆల్రెడీ ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. జమ్మూ అలాగే అఖ్నూర్, పఠాన్కోట్, ఉదంపూర్, జైసల్మేర్ లక్ష్యంగా దాడులకు పాక్ యత్నించింది. పాక్ మిస్సైళ్లు, డ్రోన్లు భారత రక్షణ వ్యవస్థ నిర్వీర్యం చేస్తోంది. ఇప్పటికే 5 యుద్ధ విమానాలు కూల్చేసింది. 2 పాక్ యుద్ధ విమానాలు, ఒకటి F-16గా కూడా గుర్తించారు. ఆల్రెడీ ఒక పైలట్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. తాజా పరిణామాలన్నీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చాలా నిశితంగా పరిశీలిస్తున్నారు. త్రివిధ దళాధిపతులు నిరంతరం సమీక్షలు చేస్తున్నారు. ప్రస్తుత పరిస్థితి భద్రతా సలహాదారు అజిత్ దోవాల్ ప్రధానికి వివరిస్తున్నారు. సరిహద్దు రాష్ట్రాల సీఎంలతో కూడా ప్రధాని మోదీ ఆల్రెడీ మాట్లాడారు. మొత్తానికి పాక్ ఇప్పటికీ ముసలి కన్నీరు కాచడం మనం చూస్తున్నాం.
ప్రస్తుతం మేము యుద్ధం కోరుకోవట్లేదు, ఇప్పటికే మేము చాలా నష్టపోయాం, సైనికుల్ని కోల్పోయాం, మా రక్షణ వ్యవస్థ కుప్పకూలిందంటూ కూడా పాక్ ఇప్పుడు ముసలి కన్నీరు కారుస్తోంది. S-400 లాంటి ఒక సుదర్శన చక్రంతో మొత్తం డ్రోన్లని వాళ్ళు చాలా అధునాతన టెక్నాలజీని వాళ్ళు అనుకున్నారు, కానీ అంతకంటే అధునాతన టెక్నాలజీతో కనీసం భూభాగాన్ని ఎక్కడా తాకకుండా మొత్తం గాల్లోనే మొత్తం డ్రోన్లని నిర్వీర్యం చేసింది భారత సైన్యం. చాలా అప్రమత్తంగా వ్యవహరించింది. మొత్తానికి ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో జమ్మూలో ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే మనకి చాలా సరిహద్దు ప్రాంతం చాలా ఎక్కువగా ఉండడంతో అటు రాజస్థాన్, పంజాబ్, మొత్తం గుజరాత్, జమ్మూ కాశ్మీర్ ఈ LOP ఏదైతే ఉందో కంప్లీట్గా అక్కడ ప్రధాన నగరాలను బేస్ చేసుకుని పాకిస్తాన్ తన కుయుక్తులు పన్నేందుకు చాలా ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఆ మిస్సైల్స్ని చాలా సన్నద్ధంగా, చాలా వ్యూహాత్మకంగా భారత సైన్యం నిర్వీర్యం చేసింది. తన ఉనికిని చాటుకునేందుకు పాకిస్తాన్ ప్రయత్నించడం నిజంగా చాలా సిగ్గుచేటని చెప్పుకోవాలి. జమ్మూ లక్ష్యంగానే ప్రధానంగా దాడులు తెగబడుతోంది. అయితే సర్వసన్నద్ధంగా ఉన్న భారత సైన్యం పాక్ దాడులు ఎప్పటికప్పుడే తిప్పికొడుతోంది. ముఖ్యంగా సత్వారి, సాంబా, ఆర్ఎస్పుర, ఆర్నియా హెక్ట్ సెక్టార్లలో పాక్ క్షిపణి దాడులకు పాల్పడింది. ఒక్క మిస్సైల్ కూడా భారత భూభాగాన్ని కూడా తాకనివ్వలేదు. ఇప్పటికే రక్షణ శాఖ ప్రకటించింది, మాకు ఎటువంటి నష్టం జరగలేదు, ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఎలాంటి ఆస్తి నష్టం కానీ లేకుండా చాలా సురక్షితంగా ఉన్నారంటూ ఇప్పటికే రక్షణ శాఖ ప్రకటించింది. ఇప్పటికే పైలట్ని అదుపులోకి తీసుకుంది. పాక్ ప్రయోగించిన 8 మిస్సైల్స్ మొత్తం 12 కూడా భారత్ని వీరోచితంగా కూల్చేసింది. అఖ్నూర్, కిష్త్వార్, సాంబా సెక్టార్ల అధికారులు పూర్తిగా విద్యుత్ సరఫరా నిలిపేశారు. జమ్మూ జిల్లా వ్యాప్తంగా సైరన్లు మోగిస్తున్నారు. ప్రజలంతా ఇళ్లలో ఉండాలని ఇప్పటికే సైన్యం హెచ్చరికలు జారీ చేసింది. సరిహద్దు రాష్ట్రాల్లో పలు నగరాల్లో బ్లాక్అవుట్ పాటిస్తున్నారు. జమ్మూతో సహా పఠాన్కోట్, ఉధంపూర్లో ఈ దాడులు జరిపేందుకు పాక్ కుయుక్తులు పన్నింది. మరోవైపు సాంబా జిల్లాలో పాక్ రేంజర్ల కాల్పులకు తెగబడుతుంటే మొత్తం అందరినీ కూడా నిర్వీర్యం చేస్తుంది. పలు చోట్ల భారీగా శబ్దాలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా అఖ్నూర్ సెక్టార్ సహా పలు ప్రాంతాల్లో సైరన్లు మోగుతున్నాయి. ప్రజలంతా ఇళ్లల్లో ఉండాలని ఇప్పటికే సైన్యం హెచ్చరికలు జారీ చేసింది. ఉద్రిక్త పరిస్థితుల్లో ఎక్కడికక్కడే కరెంట్ నిలిపేశారు. అటు IPL కూడా సెగ తగిలింది. ఆల్రెడీ ధర్మశాలలో మ్యాచ్ నిలిపేశారు. విద్యుత్ సరఫరా అంతరాయంతో అక్కడి నుంచి ప్రేక్షకుల్ని బయటికి వెళ్ళిపోవాలని అప్పటికే సూచించారు. మొత్తంగా పాకిస్తాన్ పన్నుతున్న ఈ కుయుక్తుల్ని భారత సైన్యం చాలా ధీటుగా ఎదుర్కొంటోంది. జమ్మూ ఎయిర్పోర్ట్ టార్గెట్గా పాక్ డ్రోన్లతో దాడి చేస్తే ఏ ఒక్కటిని కూడా భూభాగాన్ని కూడా తాకనివ్వకుండా గాల్లోనే నిర్వీర్యం చేసింది. మొత్తం డ్రోన్లను తిప్పికొట్టింది. అధునాతన మిస్సైల్స్ వాడామని పాక్ అనుకుంది, కానీ అంతకంటే అధునాతన టెక్నాలజీతో S-400 లాంటి సుదర్శన చక్రతో మొత్తం కంప్లీట్గా ఆ డ్రోన్లను నిర్వీర్యం చేసింది. ఆ సరిహద్దుకు 50 కిలోమీటర్ల దూరంలో రాకపోకలు ఇప్పటికే బంద్ చేశారు. ప్రజలంతా ఇళ్లలో ఉండాలని ఇప్పటికే అధికారులు విద్యుత్ కూడా నిలిపేశారు. జమ్మూ నగరం అంతా పాక్ దాడులు ఎప్పుడు కూడా తిప్పికొడుతోంది. జమ్మూ కాశ్మీర్లో ఇంటర్నెట్ సేవలు నిలిపేశారు. సాంబా సెక్టార్లో S-400 సిస్టంతో పాక్ మిసైల్స్ భారత్ ధ్వంసం చేసింది. ఇండియన్ ఆర్మీ పాక్ను మరో చావు దెబ్బ కొట్టింది. మొత్తం ఫైటర్ జెట్లను భారత సైన్యం కూల్చేసింది. ఒక పైలట్ని ఆల్రెడీ అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా సాంబా, ఆర్ఎస్పురా, చానిమోహ, తార్నియా ప్రాంతాల్లో పాక్ డ్రోన్ దాడులకు పాల్పడింది. పఠాన్కోట్ ఎయిర్వేస్పై F-16 దాడికి ప్రయత్నించింది. పాక్ దాడులతో ఎలాంటి నష్టం జరగలేదని భారత్ ఆర్మీ ప్రకటించింది. పాక్ దాడులు సమర్థవంతంగా తిప్పికొట్టామని పేర్కొంది. పాక్ గగనతలం రక్షణ వ్యవస్థలపై భారత సైన్యం ఎలా విరుచుకుపడిందో మనకు తెలిసిందే. పాకిస్తాన్ మిసైల్స్ భారత్ దళాలు పూర్తిగా కూల్చేశాయి. యాంటీ మిసైల్ సిస్టమ్ ద్వారా పాకిస్తాన్ మిసైల్స్ గాల్లోనే భారత్ పేల్చేసింది. S-400 లాంటి సుదర్శన చక్రతో మిసైల్స్ ఉపయోగించి పాక్కు గట్టి బుద్ధి చెప్పింది భారత్. 2 రోజులుగా భారత సైనిక స్థావరాల లక్ష్యంగా డ్రోన్లతో దాడులకు పాకిస్తాన్ యత్నిస్తుంటే భారత రక్షణ వ్యవస్థలు చాలా సమర్థంగా వీటిని అడ్డుకుంటున్నాయి. మొత్తంగా పాకిస్తాన్కి తమ దగ్గర శక్తి లేదంటూనే, తమ దగ్గర సామర్థ్యం లేదంటూనే ఈ విధంగా పాల్పడడం, మళ్ళీ ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తూ మా సైనికులను కోల్పోయాం, మా రక్షణ వ్యవస్థ కుప్పకూలింది, మేము యుద్ధం కోరుకోవట్లేదంటూ చెప్పడం చాలా హాస్యాస్పదంగా అనిపిస్తోంది. ఇప్పటికే భారత సైన్యానికి భారత అధికారులందరూ కూడా ప్రధాని మోదీకి వివరిస్తున్నారు. దోవలు ఇప్పటికే అక్కడ పరిస్థితి వివరిస్తున్నారు. సో ఓవరాల్గా రాజు, అసలు ఏంటి ఇప్పుడు యుద్ధానికి మేము సిద్ధంగా లేమని చెప్తూనే యుద్ధానికి కాలు దువ్వడం అంటే ఎలా చూడాలి?